అందరికి కూడా నమస్కారం అండి. వేదిక మీద ఉండే గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, ఇక్కడికి వచ్చిన ప్రజలకి, భీమడోల్కి నేను రెగ్యులర్ గా వస్తుంటా. భీమడోల్లో నేను ఇది మూడోసారో నాలుగోసారో మీటింగ్ పెట్టుకోవడం. ప్రతి ఒక్క పని ఏదున్నా కూడా ఈ కార్యక్రమం మేము ఎందుకు తీసుకున్నామంటే, గ్రామాలలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇవాళ ప్రతి ఒక్కటి కూడా మీరు అడిగినట్లు, అలాగే ఎప్పుడు కూడా నేను మీ అందరినీ కోరుకుంటేది ఏంటంటే, నేను వచ్చేది పని మీకు ఏం కావాలని అడిగి పని చేపి, ఎందుకంటే నాకు మా పార్లమెంట్ ఉన్నప్పుడు లేకుంటే నేను మళ్ళీ ఫ్రీ ఉన్నప్పుడు విజయవాడకి వెళ్ళి నా పనులు చేసుకోవడానికి కొన్ని టైం దొరుకుతుంది. ఏలూరు వచ్చిపోయి నాకించి నేను మీ దగ్గరికి వచ్చిన దానికి సన్మానాలు చేయించుకోవడానికో, దండలు వేయించుకోవడానికో, శాలువలు కప్పించుకోవడానికో ఈ దీనికోసం కాదు. నేను ఈ పద్ధతి మార్చేసేయండి. నాకు ఈ శాలువలు, ఈ బొకేలు, ఈ ఇప్పుడు మీరు శాలువలు తెచ్చారు, అలాగే పూలు తెచ్చారు, ఈ ఆ బొకేలు తెచ్చారు, అన్నీ ఒక్క సెకండ్లో ఆ పక్క పడేస్తున్నాం. ఎందుకు పనికి రావట్లేదు అవి? మేము నాయకులకి ఇంకా దండలేసి పూలేసి పూలను చల్లి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మార్చుకోవాలి మన పద్ధతులు, ఇవన్నీ మార్చుదాం. ఎందుకంటే నాయకులు అనేటోళ్ళు మీకోసం పనిచేయడానికి ఎలక్షన్లో నిలబడి మీకోసం పనిచేస్తామంటున్నారు. మీకోసం నాయకులు అనేటోళ్ళు అధికారం చెల్లాయించేదానికి లేరు. ఇవాళ మేము అధికారం చెల్లాయించట్లేదు. మీ పనులు ఏమున్నాయో అడిగి చేయించుకుంది ఉండే ఈ నాలుగేళ్లలో ఓ రెండేళ్ళు, ఐదేళ్లలో రెండేళ్లు పోయింది, ఇంకా ఉండేది మూడేళ్లు. ఈ మూడేళ్ళు ఈ రెండేళ్ళు ఎన్నో పనులు చేసుకోవాలి, ఇంకా రెండు మూడేళ్ళు ఇంకా చాలా గ్రామాలలో పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు పట్టణాలలో పనులు చేసుకుంటూ వచ్చినాం, రైతులకి పనులు చేసుకుంటూ వచ్చినాం, అలాగే ఇంకా వేరే వేరే సమస్యలు ఉండేటివన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు గ్రామాలలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవాలి. ఇంకా గ్రామాలలో కొన్ని ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎందుకంటే సమస్యలు అనేది రెగ్యులర్ గా వస్తూనే ఉంటుంది, ఎక్కడికైనా ఆగేది ఉండదు. రెగ్యులర్ గా మనం తీర్చుకుంటూ వెళ్తుంటాం, మళ్ళీ వస్తూనే ఉంటది. మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ లో మళ్ళీ మళ్ళీ సమస్యలు అనేవి కంటిన్యూస్ గా, సమస్యలు అనేవి మనిషికి రాకపోతే, మనిషికి లేకపోతే ఇంకెవరికి ఉండవు కాబట్టి కంటిన్యూస్ గా ఉంటాయి. సో ఇవాళ మీరు అడిగినట్లు రోడ్లు అన్ని కూడా ఏ ఏ రోడ్లు అడిగారో, పుంతన్ రోడ్లు అయినా కానివ్వండి, సీసీ రోడ్లు అయినా కానివ్వండి, అన్ని కలిపి రోడ్లు అన్ని కూడా శాంక్షన్లు ఇచ్చేస్తున్నా. ఇరవై ఇరవై ఆరు డిసెంబర్ కల్లా రోడ్స్ అన్ని కూడా శాంక్షన్ చేసేసి ఇచ్చేస్తున్నాం. పోయినసారి కూడా రోడ్స్ ఎవరెవరు నాకు ఆఫీస్కి వచ్చి అర్జీలు ఇచ్చి నాకు రోడ్లు కావాలి, గ్రేవ్ యార్డ్లు కావాలని ఎవరెవరు అడిగారో ఆ అన్ని గ్రేవ్ యార్డ్లు అన్ని కూడా కంప్లీట్ చేసి, అలాగే ఇప్పుడు రోడ్లకు కూడా శాంక్షన్లు ఈ జనవరి ఎండింగ్ కల్లా వాళ్ళకందరికీ కూడా శాంక్షన్లు ఇచ్చేస్తున్నాం. ఇవాళ ఇప్పుడు ప్రతి ఒక్కరికి శాంక్షన్లు ఆల్మోస్ట్ ముప్పై ఐదు కోట్లు ఓన్లీ రోడ్లకి, మన బరియల్ గ్రౌండ్స్ కి. బరియల్ గ్రౌండ్స్ కూడా ఏ రకంగా ఉండాలో నేనే పర్సనల్ గా కలెక్టర్ గారితో కూర్చొని ఆ బరియల్ గ్రౌండ్స్ కూడా డిజైన్ కూడా నేనే డిజైన్ కూడా ఫైనలైజ్ చేసి, ఏదో ఊరికని షెడ్ వేసేసి బరియల్ గ్రౌండ్ చేయడం లేదు. మీకు ఒక బరియల్ గ్రౌండ్ కట్టినాక డిజైన్ కాంపౌండ్ వాల్ ఉంటుంది, కంప్లీట్ గా ఒక రూమ్ ఉంటుంది, ఆ పక్క ఎవరైనా చనిపోతే కాల్చుకొని బట్టలు మార్చుకోవడానికి ఇదంతా కూడా ఒక సౌకర్యంగా ఉండేట్లు ఒక బరియల్ గ్రౌండ్ నీట్ గా సిస్టమేటిక్ గా తయారు చేసాం. ఆ ఎప్పుడు మన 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 ఆంధ్రప్రదేశ్ లో ఈ రకంగా డిజైన్ ఎక్కడ లేదు. ఫస్ట్ టైం మన ఏలూరు పార్లమెంట్ లో ఆ రకంగా కడుతున్నాం. ఆ రకంగా డిజైన్లు మన ఇక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్లు ఎవరున్నారో మా ఆఫీస్ తో కోఆర్డినేట్ చేసుకోండి. అలాగే గన్ని వీరంజనేయులు గారు ఉన్నారు, ఆ డిజైన్స్ మీకు ఇస్తాం. వాళ్ళు కాంట్రాక్టర్ ఎవరు కడుతున్నారో ఆ డిజైన్ల ప్రకారమే కట్టించుకునే బాధ్యత మండల పార్టీ ప్రెసిడెంట్ ఇదని కూడా మళ్ళీ చెప్తున్నాం. ఇవాళ మండల పార్టీ ప్రెసిడెంట్ లేరు, బట్ మండల పార్టీ ప్రెసిడెంట్ కి చెప్తాం. అలాగే గన్ని వీరాంజనేయ గారు అన్న కూడా చెప్తున్నా, ఇది మనము ఆ డిజైన్ కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా కరెక్ట్ గా గేటు, కాంపౌండ్ వాళ్ళు ప్లస్ రూము ఇవన్నీ కూడా సిస్టమేటిక్ గా ప్లానింగ్ చేసాం. ఇవాళ ఆ రకంగా మీరు అది పని చేయించుకోవాలని కూడా అడుగుతున్నాం. అలాగే భీమడోలో కావాల్సినది ఒకటి లైబ్రరీ ఒకటి అడిగారు. లైబ్రరీ కూడా నేను అది చైర్మన్ గారితో మాట్లాడాను, గన్ని గారు గన్ని వీరాంజనేయ గారు కూడా చెప్పినట్లు అది చైర్మన్ గారితో మాట్లాడి ఇప్పుడు ల్యాండ్ అలాట్మెంట్ అయిపోయింది అంటున్నారు కాబట్టి దానికి ఫండ్స్ కి రిక్వెస్ట్ చైర్మన్ గారికి పెడతాం, అది ఆయనకు అప్రూవల్ చేయడానికి రిక్వెస్ట్ చేస్తామని కూడా అడుగుతున్నాం. అలాగే ఇంకా మీరు అడిగిన దాంట్లో అన్ని కూడా శాంక్షన్ చేస్తే, లైబ్రరీ కాకుండా అన్ని కూడా శాంక్షన్ చేస్తే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు మీరు అడిగింది అన్ని కూడా ఇవాళ శాంక్షన్ చేస్తున్నాం భీమడోలకి. మీకు వచ్చే ఇరవై ఇరవై ఆరుకెల్లా లేకపోతే జనవరికెల్లా అన్ని కూడా శాంక్షన్లు ఇచ్చి పనులు కూడా వచ్చే సంవత్సరంకెల్లా పనులు కూడా స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే పనులన్నీ కూడా ఇప్పుడు పనులు అవుతుంటాయి. ఇంకా ఈ పనులన్నీ అయిపోయినాక లాస్ట్ లో మళ్ళీ నవంబర్ లేకుంటే అక్టోబర్ నుంచి మళ్ళీ పనులు వేయడం స్టార్ట్ చేస్తాం. అన్ని ఇప్పుడు అంతా డేటా కలెక్ట్ చేసుకుంటాం, ఎవరెవరికి ఏమేం కావాలనేది. ఆ రకంగా వచ్చిన తక్షణం అందరికీ కూడా అన్ని ఇస్తామని కూడా తెలుపుతున్నాను. ఇవాళ గ్రామాలలో మేజర్ గా నాకు మేము చేయాల్సింది ఏంటంటే గ్రామాలలో సీసీ రోడ్లు రోడ్లు ఇవే ఉన్నాయి, అవన్నీ కూడా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ లలో కంపల్సరీ చేసిస్తానని కూడా మీకు తెలుపుతున్నా. అలాగే కొంతమంది మనకి కమ్యూనిటీ హాల్స్ అడుగుతున్నారు. నేను మీకు క్లియర్ గా చెప్తున్నా, కమ్యూనిటీ హాల్స్ ప్రతి పల్లెల్లో ఒక్కొక్క కమ్యూనిటీ హాల్ కట్టడం వల్ల దానికి ఆ ఎంపీ లాడ్స్ కి ఉపయోగం లేకుండా నెక్స్ట్ లో మళ్ళీ ఇబ్బంది వస్తుంది ఈ కమ్యూనిటీ హాల్స్ కి అందరికి కూడా. సో ఒక్క కమ్యూనిటీ హాల్ ఎక్కడైనా ఒకటి కావాలి పెద్దదని అడగండి, ఒకటిన్నర కోటి అయినా కోటి అయినా కూడా ఒక community hall, major community hall ఎవరికి ఒక్కొక్క గ్రామాలలో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క కమ్యూనిటీ హాల్ కాకుండా ఒక మేజర్ కమ్యూనిటీ హాల్ అన్ని అన్ని కమ్యూనిటీస్ కి ఎవరికి ఏ కమ్యూనిటీకి కావాల్సిందో ఒక్కొక్క కమ్యూనిటీ కట్టుకుంటూ వెళ్ళేదానికి ప్లానింగ్ చేసుకుంటున్నాం. ఆ రకంగా కమ్యూనిటీ హాల్స్ కూడా చేంజ్ చేసి ఆ రకంగా కమ్యూనిటీ హాల్స్ ఇస్తున్నాం. విలేజ్లలో ఒక్కొక్క కమ్యూనిటీ హాల్ ఇచ్చి అది వాడక అది ఊరికనే ఆడ పడిపోయి ఆ రకంగా కాకుండా ఆ ఇప్పుడు ఇచ్చే ఫండ్స్ దానికి కమ్యూనిటీ హాల్ కి ఒక్కటే ఒక కమ్యూనిటీ హాల్ కింద మీరు ఎవరైనా అడగండి. ఇప్పుడు మేము కైకలూరులో కడుతున్నాం, అలాగే ద్వారకా తిరుమలలో కడుతున్నాం. అలాగా ఒక్కొక్క పక్క ఒక్కొక్క కమ్యూనిటీ హాల్ కాకుండా ఒకటే కమ్యూనిటీ హాల్ కింద ఇవ్వండి, అది అందరికీ ఉపయోగపడేట్లు ఉంటుంది కాబట్టి అది ఒకటి కమ్యూనిటీ హాల్ కింద మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ రకంగా ఇవ్వండి అని మళ్ళీ అడుగుతున్నాం. ఇవాళ మేమందరం కూడా నాయకులం అందరం కూడా మీ దగ్గరికే వస్తున్నాం, మీ దగ్గరికే మాట్లాడడానికి వస్తున్నాం, మీ సమస్యలు వినడానికి వస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఈ గవర్నమెంట్ లో మేము చెప్పిన హామీలు ఏమేమి చెప్పామో ఒకటి ఒకటి క్లియర్ చేసుకుంటా వస్తున్నాం. ప్రతి హామీలు మీకు వస్తూనే లేవో నాకంటే మెరుగుగా మీకే ఐడియా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీరు గవర్నమెంట్ ఇచ్చిన హామీలు అన్ని కూడా వస్తూనే లేవో మీ అందరు చూస్తుంటారు. సో నేను దానిలోకి అంత డీటెయిల్ గా పోను, కానీ ఇవాళ మీరు అందరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవాళ మన గవర్నమెంట్, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ అయినా కానివ్వండి, ఇవాళ ఎట్టు పరిస్థితుల్లో గవర్నమెంట్ అనేది ఒకటే ఉండాలి. ఎప్పుడు కూడా ముప్పై ఏళ్లలో కంటిన్యూస్ గా ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల, కంటిన్యూస్ గా ఒకటే గవర్నమెంట్ రన్ అవడం వల్ల, ఇవాళ గుజరాత్ లాంటి రాష్ట్రం ఇరవై ఏడేళ్ళ నుంచి ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల మీరు అక్కడికి వెళ్ళి ఆ పల్లెల్లో చూస్తే రైతులైనా కానివ్వండి, అక్కడ ఉండే ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, చిన్న చిన్న రైతులు చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకో ఉన్నారు. ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు వాళ్ళు సంపాదించేది ఎంత సంపాదిస్తున్నారు? పది లక్షలు, పదహైదు లక్షలు ఆ రకంగా సంపాదిస్తున్నారు. గ్రామాలలో ఇవన్నీ కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ గుజరాత్ లాంటి రాష్ట్రం ఇరవై ఏడేళ్ళు ఉండడం వల్ల ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మన రాష్ట్రము, మన దేశము అభివృద్ధి, మన మన గ్రామాలు, మన పల్లెలు కూడా అభివృద్ధి చెందాలంటే కంటిన్యూస్ గా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం ఎంతైనా అవసరం ఉంది. మీ అందరికీ ఎందుకు చెప్తున్నామంటే ఎవరో వచ్చి ముద్దులు పెట్టేస్తారు, మీరు గవర్నమెంట్ మార్చారనుకోండి మళ్ళీ మనం బా మళ్ళీ బాగు చేసుకోవాలంటే గవర్నమెంట్ ని మళ్ళీ మనకి ఇవాళ ఈ రెండేళ్లు పట్టింది, వచ్చే ఏళ్లలో మళ్ళీ ఏమైనా అలాంటి పొరపాటు ఏమైనా జరిగితే మళ్ళీ మన రాష్ట్రాన్ని కరెక్షన్ చేసుకోవడానికి కూడా మనకి కుదరదు అనేది కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు మనకు ఉన్నారు కాబట్టి మన రాష్ట్రం ఇవాళ బాగుపడుతుంది. ఇవాళ మీరు రోడ్స్ అడుగుతున్నారు, నేను ఇవ్వగలుగుతున్నానంటే అలాంటి నాయకత్వం ఉంది కాబట్టి మనం చేయగలుగుతున్నాం. ఇవాళ మీరందరూ ఆలోచించాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మీరు చూడండి, పల్లెల్లో ఇద్దరు ఉంటారు. ఒకరు మంచి పెద్ద మనిషిగా ఎవరు ఏది వచ్చినా కూడా ఆ గ్రామంలో పెద్ద మనిషిగా నిలబడి ఎలాంటి సమస్య వచ్చినా కూడా అడిగి తెలుసుకొని ప్రతి ఒక్క సమస్యని తీర్చే ఒక నాయకుడు ఉంటాడు, ఒక పెద్ద మనిషి ఉంటాడు. ఇంకొక తను ఉంటాడు, పూరంపోకులాగా ఒక అతను ఉంటాడు. అతని పని ఏంటంటే వాళ్ళని బెదిరించుకుంటా ఏమి పని చేయకుండా వాళ్ళని బెదిరించిన వాళ్ళని వాళ్ళని తలని దించుకుంది, వాళ్ళ దగ్గర నిలబడేట్లు పని చేసుకుంది, భయపించుకుంటా పని చేయించుకునే పద్ధతిలో ఒక అతను ఉంటాడు. వీళ్ళిద్దరు పద్ధతిలో ఒక పద్ధతి పెద్ద మనిషి పద్ధతి, ఒక అతని పద్ధతి ఎందుకు పనికిరానిది, సమాజానికి పనికిరానిది, పల్లెకి పనికిరానిది, ఎక్కడికి పనికిరాని పని అతను ఒక అతను ఉంటాడు. ఈ ఇద్దరు ఇద్దరిలో మన దగ్గర మంచి గవర్నమెంట్, మంచి నాయకత్వం, అలాగే పెద్ద మనిషిలాగా చంద్రబాబు నాయుడు గారు ఒకరు ఉన్నారు. ఇంకొక గౌర్ ఇంకొక పార్టీ ఆ ఒక పార్టీ ఆ రకంగా ఏ రకంగా ఉన్నదో మీరు ఐదేళ్ళు చూశారు. అందుకని వాళ్ళని పదకొండు సీట్లకి క్లోజ్ చేసి ఇంటికి పంపించారు. అదే రకంగా మీరు అందరూ ఆలోచించాలి. ఇవాళ మనము ఏదైనా కానీ దారిలో పెట్టుకోవడానికి రెండేళ్లు పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ నడపడమే ఒక పెద్ద పని. ఆ నడిపేటప్పుడు మనం అన్ని కూడా ఇవాళ అప్పులు తీర్చుకోవాలి, అలాగే మనం ఏమేమి చెప్పామో నా అవన్నీ కూడా డబ్బులు కూడా ఇచ్చుకోవాలి. అలాగే ఇవాళ ఇండస్ట్రీస్ అన్ని రావాలి. ఇండస్ట్రీస్ అన్ని కూడా వస్తే గానీ మనకి రాష్ట్రానికి డబ్బులు రావు. రాష్ట్రానికి డబ్బులు రాకపోతే మీకు ఇవ్వాల్సిన పెన్షన్లు అయినా కానీ, మీకు వేయాల్సిన రోడ్లైనా కానివ్వండి, లేకపోతే మీకు ఇవ్వాల్సిన స్కీమ్స్ అయినా కానివ్వండి, ఏవి కూడా ఇవ్వలేం. అవన్నీ రావాలి, అవన్నీ కూడా ముందుకు వెళ్ళాలి. పాత ఐదేళ్లు గవర్నమెంట్ లో ఇవన్నీ ఆపేశారు. ఇవాళ అవన్నీ కట్టడానికి ఒక ఇల్లు కట్టుకోవాలంటే రెండేళ్లు మూడేళ్లు పడుతుంది. నేను వచ్చిన ఎలక్షన్ అయినప్పటి నుంచి నేను సొంత ఇల్లు ఏలూరులో కట్టుకుంటున్నా. నాకే ఇంకా ఇవాళ రెండేళ్ళైనా కూడా ఇల్లు రెడీ అవ్వట్లేదు. అలాంటిది ఒక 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 ఫ్యాక్టరీ కట్టాలన్నా, ఒక ఫ్యాక్టరీ రావాలన్నా, అది తీసుకొని రావాలన్నా, తీసుకొని వచ్చినాక కట్టుకోవాలన్నా, అవి లాభాల్లోకి రావాలన్నా, ఆ లాభాల్లో నుంచి గవర్నమెంట్ డబ్బులు రావాలన్నా ఎన్నో రోజులు పడుతుంది, ఏళ్ళు పడుతుంది. ఆ ఏళ్ళు పడుతుందంటే ఒక గవర్నమెంట్ ఉండడం వల్లే అది మనం సాధించుకోగలుగుతాం. ఆ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఎంచుకోవాలి? మంచి గవర్నమెంట్ ఎంచుకోవాలి. మీకు ఈ గవర్నమెంట్ మంచి పని చేస్తుందా లేదా అని మేము మీరు చెప్పండి. ఎప్పుడు కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చి ఇవాళ తిరుపతిలో ఉంది, తిరుపతిలో నిన్న మీరు చూస్తే టీవీలలో తిరుపతిలో మందులు కూడా వీలే వీళ్ళే ఆ లిక్కర్ తీసుకొని వెళ్ళి పైన పెట్టి ఆ వీడియోలు చేసి మన మన గవర్నమెంట్ తప్పు చేస్తుంది అంటారు. అరే మీరే సాక్షి టీవీ వాళ్ళే తీసుకొని వెళ్ళి పైన లిక్కర్ పెట్టి నువ్వు వీడియోలు చేసి మీ సాక్షి టీవీ వాళ్ళే మీరు అందరు చేసి ఏం చేయాలనుకున్నారు? దేవుడి దగ్గర కూడా రాజకీయాలు చేసే పరిస్థితి వచ్చేసిందంటే ఎక్కడికి పోతున్నాం? మన మనం బాగుపడాలా బాగుపడకూడదా మీరు అందరూ ఆలోచించాలని మీ అందరికి తెలుపుతున్నా. నేను ఈ పల్లె పల్లె కార్యక్రమాలు రెండు విషయాలు పెట్టుకున్నా. ఒకటి, పల్లెల్లో ఉండే సమస్యలు తీర్చాలి, పల్లెల్లోకి ప్రజలకి అవగాహన కూడా తీసుకొని రావాలి.
ఏంటి ఈ అబ్బాయి చెప్తున్నాడు ఎలక్షన్ లేదు ఏం లేదు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. నేను ఎలక్షన్ గురించి మీతో మాట్లాడడం లేదు. నేను యువకుడిగా, మేమందరం యువకులుగా మీ దగ్గరికి వచ్చి ఇవాళ గెలిచి మీ అందరి కోసం పనిచేస్తున్నాం. ఎక్కడ కానీ ఏ ఒక్క రూపాయి అవినీతి లేకుండా పనిచేస్తున్నాం. ఎందుకు పనిచేస్తున్నాం అంటే అన్ని ఫ్యామిలీ వదిలి, అలాగే ఎన్ని కష్టాలు ఉన్నా కూడా అన్ని డే బై డే కష్టపడి పనిచేస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రం బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి అని ఎలక్షన్ లో ఏం చెప్పామో, ఏ ఆకాంక్షతో వచ్చామో పాలిటిక్స్ లేకి, ఏ ఆకాంక్ష ఏ ఆకాంక్ష కోసమో మనము రాజకీయాల్లోకి వచ్చామో ఆ ఆకాంక్ష నిలబడాలంటే మీరు అందరు కూడా ఒకటే గవర్నమెంట్ ని కంటిన్యూ చేస్తే గానీ మనం అనుకునేటి అన్ని కూడా సాధించలేం. ఇవాళ మనం ఆరో బిల్ తీసుకొని వచ్చాం. వచ్చే రోజు ఫిబ్రవరిలోనో మార్చిలోనో ఫౌండేషన్ వర్క్లు వేసేస్తున్నాం. ఆ పనులు అవ్వాలన్నా కూడా రెండు మూడేళ్ళు నాలుగేళ్లు పట్టేస్తుంది. ఆ పట్టే పనులన్నీ కూడా మళ్ళీ కంప్లీట్ చేయకుండా ఎవడో మళ్ళీ వేరే వచ్చి ఆపేస్తాడు. ఆపేస్తే మళ్ళీ ఆ పనులన్నీ ఆగిపోతాయి. మా భయం అంతా ఏంటంటే ఎన్ని కష్టపడి మనం అన్ని తీసుకొని వచ్చే పనులన్నీ కూడా ఆగిపోకూడదు. ముందుకు పోవాలంటే ఒకటే గవర్నమెంట్ ఉండాలి. మీ పల్లెల్లో అందరూ కూడా మీరు వెళ్ళినప్పుడు మాట్లాడండి, చర్చించండి. మనం ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల ఆలోచించండి. మీరు అందరూ టూర్లకు వెళ్తుంటారు. ఒకసారి గుజరాత్ గుజరాత్ రాష్ట్రం కూడా టూర్కి వెళ్ళండి, పల్లెలు చూడండి. ఇరవై ఏడేళ్లు ఒక రాష్ట్రం ఎగ్జాంపుల్ గా ఉంది మన రాష్ట్రం డెవలప్ చేసుకోవడానికి. మీరు అందరూ కూడా ఒకటే గవర్నమెంట్ ని ఎంచుకోవాలని చెప్పి, ఒకటే గవర్నమెంట్ ఫలాని మంచి గవర్నమెంట్ ని మనం చేసే గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ మీరు ఎన్నుకోవాలి. ఇదే గవర్నమెంట్ ఎవరో ఎన్నో చెప్తారు, ఏమేమో చెప్తారు, ఎన్నో రకాలుగా చెప్తారు, మిమ్మల్ని మైండ్ మార్చేసేదానికి ఎన్నో రకాలు చెప్తారు. వాళ్ళ పని అది. మీరు ఆలోచించి ఎవరు మీకు పనికి వస్తుంది, ఏ గవర్నమెంట్ పనికి వస్తుందో ఆలోచించుకోవాలని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.